యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం అని ఆలోచిస్తున్నారా? యోగా మెలకువలు వంద వాటిలో కనీసం ఒకటి రెండైనా పాటించండి. మీ సంపూర్ణ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. యోగా చేద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. యోగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. ఐటీడీఏ చేపట్టిన యోగా కార్యక్రమానికి అందరూ తరలిరండి. మీ వంతు కృషి చేయండి, కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం చింతూరు మండల కేంద్రంలోని శబరి నది వంతెన సమీపంలో ఇసుక తిన్నెలపై యోగా కార్యక్రమం నిర్వహించడానికి ఐటీడీఏ సన్నాహాలు చేపట్టింది. సుమారు వెయ్యి మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడమే కాక యోగాలో ఉన్న మెలకువలను ఆ కార్యక్రమానికి హాజరైన వారికి నేర్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఐటీడీఏ. కాబట్టి నాలుగు మండలాలకు చెందిన అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, మీడియా ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, యువతీ యువకులు ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయడమే కాక యోగాల యొక్క మెలకువలను నేర్చుకొని తమ సంపూర్ణ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంప్రూవ్ ఫిజికల్ హెల్త్, అలసట, చిరాకు, కోపాన్ని తగ్గిస్తుంది. మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ప్రశాంతంగా ఉండవచ్చు. ప్రాణాయామం వల్ల శ్వాసపై పట్టు పెరుగుతుంది. మెడిటేషన్ వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది. శరీరాన్ని దృఢంగా ఉండటంతో పాటు ఎటు పడితే అటు శరీరాన్ని వంచటంతో పాటు బ్యాలెన్స్ చేయడానికి యోగా ఉపయోగపడుతుంది. ఏదో రోజు పొద్దున్నే లేస్తున్నాం, కిలోమీటర్ నడుస్తున్నామని కాకుండా కాస్త యోగాపై దృష్టి సారిస్తే మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. కాబట్టి యోగా కోసం కృషి చేయండి. గురువారం ఉదయం ఐటీడీఏ చేపట్టిన యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం స్థానికులందరూ శబరి వంతెన వద్దకు చేరుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కృషి చేయాలని.